మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
వస్తుంటే ఒక రెండు మూడు వేల కోట్ల పనులు మిగిలితే వాళ్ళు వదిలిపెట్టిపోయిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. Only nine kilometres left out of forty four kilometres. వాళ్ళు సమర్థవంతంగా పనిచేసిండి మరి పవర్ సమయానికి సరైన విధంగా ఇస్తే ఈ ప్రాజెక్టు పూర్తయి ఈరోజు తెలంగాణలో ముప్పై టీఎంసీల నీళ్ళు వచ్చి మూడు నాలుగు మూడు నాలుగు లక్షల ఎకరాలకి నీళ్లు బారేవి. మోస్ట్ బ్యాక్వర్డ్ ఏరియాలో, ట్రైబల్ ఏరియాలో, ఫ్లోరైడ్ ఎఫెక్ట్ ఏరియాలో వాళ్ళు చేయకపోగా ఇక్కడ వచ్చి ఏదో అబద్ధాలు మాట్లాడడం ఇది పూర్తిగా ఖండిస్తున్నాం. గతంలో వాళ్ళే విధంగా చేసేది మేనే విధంగా మీరు ఒకసారి మరి చైతన్యవంతమైన మిత్రులందరూ గమనించాలి. వాళ్ళ హయాంలో మేమేమో డెమోక్రటిక్గా ఒక యాక్సిడెంట్ జరిగితే రైట్, మేము మా పని కాంపిటెంట్గా సమర్థవంతంగా చేస్తూ వాళ్ళకు కూడా యాక్సెస్ ఇచ్చినాం. వీడి వరకు ఇప్పటి వరకు పదేండ్లలో పదేండ్లలో టీఆర్ఎస్ సిగ్గుండాలి హరీష్ రావు మాట్లాడడానికి. ఆయన ఇరిగేషన్ మంత్రి అయినా నా మామైనా ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏ ప్రతిపక్ష నాయకుడికి ఇంక్లూడింగ్ లీడర్ ఆపోజిషన్కి చూడ్డానికి కూడా అనుమతి ఇవ్వలేదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే అక్కడ లోకల్ ఎమ్మెల్యే శ్రీధర్ బాబుకి ఆడ చూడ్డానికి కూడా అనుమతి ఇవ్వలే. లీడర్ ఆపోజిషన్ భట్టి విక్రమార్కకి అడిగి పోనివ్వలే. మేము ప్రాజెక్టు చూడనిచ్చినాం, మేము పారదర్శకంగా అన్ని పనులు చేస్తున్నాం. మరి వాళ్ళేమో వాళ్ళ హయాంలో one point eight one lakh crores ఖర్చు పెట్టి one point eight one lakh crores ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టు వచ్చింది. వాళ్ళు ఇరిగేషన్ ప్రాజెక్టులు నీళ్ల కోసం కాదు, జేబులు నింపుకోసం చేసిండ్రు. ఈరోజు డ్రామాలు చేస్తున్నారు. లక్ష కోట్లతో కాళేశ్వరం కడితే కూలిపోయింది. ఇరవై ఏడు వేల కోట్లతో పాలమూరు రంగారెడ్డి కడితే ఒక ఎకరం ఆయకట్టు ఇవ్వలేదు. ఎనిమిది వేల కోట్లతో సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కడితే ఒక ఎకరం ఆయకట్టు ఇవ్వలేదు. గతంలో ఉన్న దేవాదాయలో పూర్తి చేయలేదు, ఎస్ఎల్బిసి పూర్తి చేయలేదు, ప్రాణహిత చేవెళ్ళ వదిలేసిండ్రు. పూర్తిగా ఇరిగేషన్ శాఖని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ని సర్వనాశనం చేసిన ఘనత కేసీఆర్ నాయకులు, మరి కేసీఆర్, harish rao, ఆ ఇరిగేషన్ మంత్రులు మరి వాళ్ళ ఘనకార్యం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోండి, మేము ప్రజాస్వామ్యంగా పారదర్శకంగా ముందుకు పోతున్నాం. వాళ్ళేమో S L B Srisailam left bank hydel power generation plant blast అయ్యి ఎక్స్ప్లోడ్ అయ్యి తొమ్మిది మంది చనిపోతే ఒక్కరు కూడా కనీసం పరామర్శ రాలే, యాక్సిడెంట్ సైట్కి రాలే. ఇక్కడ యాక్సిడెంట్ అయితే నేను రెండు రోజులు వచ్చిన, రెండు గంటలు హైదరాబాద్ నుంచి వచ్చిన. ఓకే, ఏ మినిస్టర్ రాలేదు. అదేవిధంగా ఆ రోజు శ్రీశైలం ఆ left bank power project explode అయితే ఆనాడు రేవంత్ రెడ్డి గారు అది ఆ యాక్సిడెంట్ సైట్ పోతుంటే దారిలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. వాళ్ళే విధంగా ప్రవర్తించిండ్రు, మేమే విధంగా ప్రవర్తిస్తున్నాం. దేవాదుల ఫేజ్ త్రీ, దేవాదుల ఫేజ్ త్రీలో చలివాగు కింద టన్నల్ నిర్మాణం చేస్తుంటే ఏడు మంది చనిపోతే ఆ స్కెలిటన్స్ ఐదేళ్ల తర్వాత దొరికినాయి. ఐదేళ్ల తర్వాత harish rao ఎప్పుడైనా మాట్లాడిన ఆ విషయం? మరి వాళ్ళు ఈరోజు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అంటే అది దేవాదుల ఫేజ్ త్రీ, కాళేశ్వరంలో టన్నల్ కూలిపోతే ఆరుగురు చనిపోతే అసలు దానికి ఎవరు జవాబు చెప్పేది లేదు, ఎవరు అడిగేది లేదు, ఎవరు ఆన్సర్ చేసేది లేదు. పాలమూరు రంగారెడ్డిలో పంప్ హౌస్ లిఫ్ట్ కూలిపోయి ఆరుగురు చనిపోతే వాళ్ళు అడిగినోరు లేరు, అసలు యాక్సిడెంట్ లేదు, ఏం లేదు, అసలు దాని గురించి ఎవడు మాట్లాడిన లేదు, ఏం జవాబు లేదు. మరి అదేవిధంగా మాసాయిపేటలో ఇరవై ఐదు మంది పిల్లలు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర చనిపోతే ఒక్కరిని ఒక టీఆర్ఎస్ నాయకుడు, ఒక ముఖ్యమంత్రి, మంత్రి పరామర్శించలేదు. అదేవిధంగా కొండగట్టు బస్ కాడ బస్సు ప్రమాదంలో అరవై నాలుగు మంది చనిపోతే ఒక్కరిని ఒక టీఆర్ఎస్ నాయకుడు, ఒక టీఆర్ఎస్ మంత్రి, ఒక ముఖ్యమంత్రి పరామర్శించలేదు. ఇది వీళ్ళ ఘనత. వీళ్ళు వచ్చేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ వీళ్ళు చేసిన జగన్మోహన్ రెడ్డి కుమ్మక్కై ప్రగతి భవన్లో విందులు విలాసాలు చేసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి కృష్ణానది మీద అక్రమంగా ప్రాజెక్ట్ కట్టేసి, కృష్ణానదిలో తెలంగాణకి అన్యాయం జరుగుతుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వము, గత బీఆర్ఎస్ ఇరిగేషన్ మంత్రులు harish rao, కేసీఆర్ వల్లనే చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి వాళ్ళు ఎలక్షన్ల ముందు వచ్చి ఒక్కరోజు ఒక పంప్ ఆన్ చేసి అది మళ్ళీ బంద్ చేసి వెళ్ళిపోయారు. అంతకన్నా ఏం చేయలే. ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, ఒక్క ఎకరాన్ని కూడా ఆయకట్టు తీసుకురాలే. ఈ ప్రాజెక్టు కూడా ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది కూడా మరి జగదీష్ రెడ్డి గారు మంత్రి ఉండి ఈ ప్రాజెక్ట్కి కరెంట్ కట్ చేస్తేనే డీవాటరింగ్ చేయక పనులు ఆగిపోయినాయి. మరి వీళ్ళు సరిగ్గా పనిచేస్తుంటే వీళ్ళు సరిగ్గా పనిచేస్తుంటే ఈ ప్రాజెక్టు వరకు పూర్తి కావాలి కదా. మరి వాళ్ళు ఈ ప్రాజెక్టు వాళ్ళు వాళ్ళ హయాంలో వాళ్ళు రాకముందే మొదలుపెట్టిండ్రు. కేసీఆర్ కూడా వచ్చి కురి చేసుకొని పూర్తి చేస్తా అన్నారు. పదేళ్ల పాటు ఏం చేయలే. ఇంకేదో హెలికాప్టరు అది అంటారు. నేనే పైలట్ని, నేనే అనేక సందర్భాల్లో అనేక విమానాలను తోలుకు తిరిగినాం. మాకేం హెలికాప్టర్లో తిరగాలని షోకేం లేదు. మేము ఈ పని మీద మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా మీడియా మిత్రులారా, భారతదేశంలో అంతర్జాతీయంగా టనల్ టనల్స్ విషయంలో, టనల్ యాక్సిడెంట్ విషయంలో ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో, ఎవరైతే అత్యంత అనుభవం ఉందో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక పదకొండు పన్నెండు మంది ఏజెన్సీస్ని ఒకే మరి ఒక యూనిఫైడ్ కమాండ్లో సమర్థవంతంగా మా ప్రభుత్వం ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్ నిర్వహించింది. ఈ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన మాటలన్నీ పచ్చి అబద్ధాలు, అవి తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్ ఎట్లా ఉంది సార్ ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ ఇప్పుడు? ఎలాంటి పరికరాలు వాడుతున్నారు అక్కడ? ఏమేమి పనులు జరుగుతున్నాయి
సి ఇప్పుడు ఇప్పుడు దేశంలో అత్యాధునికమైన మరి plasma cutters, best possible cutters తీసుకొచ్చి ఆ వెనకున్న శిథిలాలు తీసేస్తున్నాము. ఆ డెబ్రీ మట్టి కూడా తీసేసే పనిలో ఉన్నాము మేము. అందుకోసమే మీకు మాటిస్తున్నాము, రెండు మూడు రోజుల్లో ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ పూర్తయితాయి. రెండు మూడు నెలల్లో తిరిగి slbc tunnel పునఃప్రారంభించి పూర్తి చేస్తామని చెప్పి మాటిస్తాం.
మిషన్ కట్ చేయడానికి వాళ్ళు ఒప్పుకోలేదు.
సార్, లోపల వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేదా విషయం ఎందుకు స్పష్టం చేయలేకపోతున్నారు సార్ మీరు? వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేదా విషయం ఎందుకు చెప్పరు?
వాళ్లతో ఇప్పటివరకు కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ కాలేదు,
Sir conveyor belt
machine cut చేయడానికి కంపెనీ ఒప్పుకోలేదు, అందుకే ఆలస్యమైంది అని అనేది మీరు.
లేదు. ఇప్పుడు ఆ మిషన్ కట్ చేయాలన్నా డెబ్రీ ఎట్లా తీయాలి, harish rao కంటే మరి ఈ దేశంలో ఎక్కువ మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. We are going by bigger experts than Harish Rao and Jagadish Reddy and Niranjan Reddy. వాళ్ళకే తెలివితేటలుంటే ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు పూర్తి అయ్యేది. వాళ్ళు ప్రాజెక్ట్ అసంపూర్తిగా వదిలిపెట్టి ఈరోజు వచ్చి అసలు ప్రాజెక్ట్ కూలిపోవడానికే కారణం వాళ్ళు. If they are not left it in the state, it been over and we'd got thirty T M C water. Today ఏదో పొలిటికల్ డ్రామా చేయడం తప్పితే మరొకటి లేదు.
సార్, పన్నెండు ఏజెన్సీలు మీరు అయితే ఉన్న విభాగాలను వాళ్ళు సమన్వయం చేయడంలో ప్రభుత్వంగా మీరు విఫలమవుతారు, అందుకని పనుల్లో జాప్యం జరుగుతున్నారు.
ఈ మొహాలకి అంతకంటే విమర్శించిన ఇంక ఇంకోటి లేదు. అంటే భారత సైన్యాన్ని వాళ్ళు ఇన్సల్ట్ చేస్తుండ్రా, ఇండియన్ నేవీ కమాండోస్ ఇన్సల్ట్ చేస్తుండ్రా, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఇన్సల్ట్ చేస్తున్నారా? అందరూ ఒక యూనిఫైడ్ కమాండోస్, అందరూ కూడా ఒక యూనిఫైడ్ కమాండ్లో సమర్థవంతంగా పనిచేసి ముందుకు పోతున్నాము. మీలా ఫామ్ హౌస్లో పండుకునేది లేదు, మీలాగా మరి రోజు జేబులు నింపుకొని కార్యక్రమాలు చేసేది లేదు.
sir conveyor belt ను సరి చేస్తేనే అంత డెబ్రిస్ బయటకు వచ్చే అవకాశం
sir? సమీపంలోకి వెళ్ళారా?
సి harish rao సలహా అవసరం లేదండి.
ఉందని అంటున్నారు.
harish rao కంటే వంద రెట్లు అనుభవం ఉన్న వాళ్ళు ఈ ఈ ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నారు. ఆయన ఏదో వచ్చి అంత నాకు తెలిసినట్టు ఎంత మట్టి తీయాలి, ఏడ కన్వేయర్ పెట్టి పెట్టాలి, ఏం టెక్నాలజీ పెట్టాలి, ఆయన సలహా అవసరం.